I love you బుజ్జి, తొందరలో నీ దగ్గరికి వస్తాను అంటూ శ్రీహాన్ కోసం ఎమోషనల్ అవుతూ వచ్చిన సిరి హనుమంత్. నిన్న బిగ్ బాస్ హౌస్లో జరిగిన టాస్క్లో శ్రీహాన్ ఎంతో బాగా పెర్ఫార్మెన్స్ చేశాడు. ఆ టాస్క్లో ప్రతి ఒక్కరూ నెయిల్స్ ఆర్ట్స్ని చూసి చూపించవలసి ఉంటుంది. ఈ టాస్క్లో భాగంగా సిరి పేరుని తన నెయిల్స్పై వేయించుకొని పెర్ఫార్మెన్స్ చేశాడు. అయితే టాస్క్ని అయిపోయిన తర్వాత తన నెయిల్స్పై ఉన్న సిరి పేరుని చూస్తూ శ్రీహాన్ ఏడుస్తూ ఎంతో బాధపడుతూ కనిపించాడు మనందరికీ. ఆల్రెడీ ఆడియో కాల్ మిస్ అయ్యి ఎంతో బాధతున్న శ్రీహాన్కి ఏ ఒక్క మెసేజ్ను రాణించలేదు శ్రీహాన్కి బిగ్ బాస్. ఇక తన చేతిపై ఉన్న సిరి పేరును చూస్తూ ఎంతో బాధపడుతూ కుంగిపోతూ కంటతడి పెట్టుకుంటూ శ్రీహాన్, కానీ ఏ ఒక్కరికి హౌస్లో ఈ విషయం కోసం ఇంకా తెలియలేదు. వీడియో నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. దానికి సిరి ఎమోషనల్ అవుతూ I love you Srihan, నీ దగ్గ నీకు దూరంగా ఉండడం నాకు కూడా కష్టంగా ఉంది. త్వరలో నీ దగ్గరకు వచ్చి మాట్లాడ ఎప్పుడు మాట్లాడతానో, ఆ అవకాశం ఎప్పుడు వస్తుందా అని నేను కూడా ఎదురు చూస్తున్నాను. నీవు ఎప్పుడు నాకు దగ్గరగానే ఉంటావు అంటూ స్నేహ శ్రీహాన్ కోసం ఎమో ఎమోషనల్ అవుతూ కనిపించింది సిరి హనుమంత్.